మను సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్న యువ దర్శకుడు ఫణీంద్ర నర్సెట్టి గుర్తున్నాడా? ఇప్పుడు 6 ఏళ్ల విరామం తర్వాత మరోసారి అతనిపై అందరి దృష్టి పడింది.
ప్రముఖ పాన్ ఇండియా నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ ప్రేమికుల రోజు సందర్భంగా దర్శకుడు ఫణీంద్ర నర్సేటితో కొత్త ప్రాజెక్టును ప్రారంభించింది. నిజానికి నిన్న రాత్రి తమ సోషల్ మీడియాలో వ్యాలంటైన్స్ డే సందర్భంగా ఒక సర్ప్రైజ్ ఇస్తామని ప్రకటించారు. అది చూసి సినీ ప్రేక్షకులు అందరూ ఏదో భారీ సినిమా అనౌన్స్మెంట్ ఉంటుందేమో అనుకున్నారు. అయితే వారి అంచనాలకు భిన్నంగా ఒక యూత్ఫుల్ ప్రాజెక్టును ప్రారంభించారు మైత్రి బృందం. ఈ సినిమాకు టైటిల్ 8 వసంతాలు. 8 సంవత్సరాలకు పైగా సాగే ఆకర్షణీయమైన రొమాంటిక్ డ్రామాగా ఈ సినిమా తెరకెక్కనుంది. ఫణీంద్ర నర్సేటి సృజనాత్మకత నైపుణ్యం టైటిల్తో పాటు పోస్టర్ రెండింటిలోనూ కనిపిస్తుంది. ఆసక్తికరమైన ట్యాగ్లైన్ కూడా ఉంది. 365 రోజులను అంకెలతో కొలిస్తే ఒక సంవత్సరం, అదే అనుభవాలతో కొలిస్తే ఒక వసంతం. నవీన్ ఎర్నేని, వై రవిశంకర్ నిర్మిస్తున్న ఈ సినిమా టైటిల్, పోస్టర్ ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. ఇతర తారాగణం, సాంకేతికత సిబ్బందికి సంబంధించిన మరిన్ని వివరాలు త్వరలో వెల్లడి కానున్నాయి. తెలుగు సినిమా పరిశ్రమలో గత కొన్నేళ్లుగా పెద్ద ప్రొడక్షన్ బ్యానర్గా ఎదిగిన మైత్రి మూవీస్ గ్రూప్ బాలీవుడ్, కోలీవుడ్లకు కూడా విస్తరిస్తోంది. ఇప్పటికే కోలీవుడ్లోకి ప్రవేశించి మార్క్ ఆంథోనీ ఫేమ్ అధిక్ రవిచంద్రన్ దర్శకత్వంలో స్టార్ హీరో అజిత్ తదుపరి చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఈ సమ్మర్ నుంచి ఈ సినిమా సెట్స్ పైకి వెళ్లనుందని మైత్రి మూవీ మేకర్స్ ఇప్పటికే చెన్నైలో తమ కార్యాలయాన్ని ప్రారంభించిందని సమాచారం. కేవలం సినిమాలు నిర్మించడం మాత్రమే కాకుండా డిస్ట్రిబ్యూషన్లోకి కూడా అడుగుపెట్టారు. గత సంవత్సరం సంక్రాంతి సందర్భంగా తమ కొత్త సినిమాలైన వాల్తేరు వీరయ్య, వీరసింహారెడ్డి సినిమాలతో పంపిణీ రంగంలోకి అడుగుపెట్టారు Mythri movie makers group.
South లో స్టార్ట్ అయిన సింగం ఫ్రాంచైజీ బాలీవుడ్ లో ఎంత పెద్ద హిట్టో అందరికీ తెలుసు. ఇప్పుడు సింగం అగైన్ అప్డేట్స్ బాలీవుడ్ ని ఊపేస్తున్నాయి. మరి కొత్తగా వచ్చిన ఆ అప్డేట్స్ ఏంటి?
Bollywood star director Rohit Shetty Ajay Devgan ప్రధాన పాత్రలో సింగం ఫ్రాంచైజీలో భాగంగా సింగం అగైన్ సినిమా తీస్తున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రంలో అజయ్తో పాటు కరీనా కపూర్ ఖాన్, అక్షయ్ కుమార్, రణ్వీర్ సింగ్, Deepika Padukone, టైగర్ ష్రాఫ్ వంటి స్టార్స్ కూడా నటిస్తున్నారు. అందరి పాత్రల ఫస్ట్ లుక్స్ రివీల్ చేసిన రోహిత్ శెట్టి ఇప్పుడు ఈ సినిమాలో విలన్గా నటిస్తున్న Arjun Kapoor ఫస్ట్ లుక్ కూడా విడుదల చేశారు. ఈ పోస్టర్లో అర్జున్ రక్తసిక్తమైన కత్తి పట్టుకుని కర్లీ హెయిర్, దట్టమైన గడ్డంతో కనిపిస్తున్నారు. రక్తంతో తడిసి నలుపు రంగు దుస్తువులు ధరించిన ఈ నటుడి భయానక చిరునవ్వు అతని ప్రతినాయక పాత్రకు బలమైన టోన్ సెట్ చేస్తోంది. మరో ఫోటోలో రణ్వీర్ సింగ్తో తలపడే విధానం చూస్తుంటే వారిద్దరి మధ్య ఇంటెన్స్ ఫైట్స్ ఉంటుందని ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. రోహిత్ శెట్టి అర్జున్ పాత్రను షైతాన్గా పరిచయం చేస్తారు. రిపీట్, రోహిత్ శెట్టి అర్జున్ పాత్రను షైతాన్గా పరిచయం చేశారు. మనిషి తప్పు చేస్తాడు, ఆ తప్పుకి శిక్ష కూడా అనుభవిస్తాడు. కానీ ఇప్పుడు రాబోయేది సైతాన్ అంటూ తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో రాసుకొచ్చారు. సింగం అగైన్తో రోహిత్ శెట్టి తన పోలీస్ యూనివర్స్లో కొత్త పాత్రలను కూడా ప్రవేశపెట్టారు. శక్తి శెట్టిగా Deepika Padukone, ఏసీపీ సత్యగా టైగర్ ష్రాఫ్, పైన చెప్పుకున్నట్టు ప్రతినాయకుడుగా Arjun Kapoor వంటి కొత్త పాత్రలను పరిచయం చేశారు. అజయ్ దేవగన్, అక్షయ్ కుమార్, రణ్వీర్ సింగ్ వరుసగా సింగం, సూర్యవంశీ, సింబా పాత్రలో నటిస్తున్నారు. ఇక ఈ సినిమా విడుదల తేదీ విషయానికి వస్తే ఆగస్టు 15వ తేదీన పుష్ప 2తో పోటీ పడనుందని సమాచారం. Bollywood ఇండస్ట్రీతో పాటు ప్రేక్షకుల్లో కూడా ఈ సినిమా పట్ల భారీ అంచనాలు నెలకొన్నాయి. అక్కినేని నాగచైతన్య ప్రస్తుతం తండెల్ అనే ఇంటెన్స్ యాక్షన్ డ్రామాలో నటిస్తున్నారు. చందు మొండేటి దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రాన్ని గీతా ఆర్ట్స్ పతాకంపై బన్నీ వాస్ నిర్మిస్తున్నారు. కొన్ని వారాల క్రితం వచ్చిన ఎసెన్స్ ఆఫ్ తండేల్కు అటు విమర్శకుల నుంచి ఇటు ప్రేక్షకుల నుంచి అద్భుతమైన స్పందన లభించింది. దూతా సిరీస్లో తన నటనకు మంచి ప్రశంసలు అందుకున్న నాగచైతన్య ఈ సినిమాలో మరో సాలిడ్ పర్ఫార్మెన్స్ ఇవ్వటానికి రెడీగా ఉన్నారు. ఈ సినిమాలో ఒక జాలరి పాత్రలో కనిపించనున్న నాగచైతన్య అద్భుతమైన నటనను ప్రదర్శిస్తారని చిత్ర యూనిట్ నమ్మకంగా ఉన్నారు. ఇక దర్శకుడు చందు మొండేటి గ్లిమ్స్తో అందరినీ ఆశ్చర్యపరిచారు.
ఈ రెస్పాన్స్ చూసి సంతోషించిన నాగ చైతన్య తండేల్ గ్లిమ్స్కి వస్తున్న రెస్పాన్స్ చూసి థ్రిల్ అయ్యాను. మీలో చాలా మంది దానిపై మీ స్వంత రీల్స్ తయారు చేయటం చూసి కూడా హృదయపూర్వకంగా ఉంది. సాయి పల్లవి నేను సొంతంగా ప్రతిరోజు ప్రేమను సెలబ్రేట్ చేసుకోండి. టీమ్ తండేల్ నుంచి వ్యాలంటైన్స్ డే శుభాకాంక్షలు అని సోషల్ మీడియాలో తన ఆనందాన్ని పంచుకున్నారు. నాగచైతన్య చేసిన ఈ వ్యాలంటైన్స్ డే పోస్ట్ అభిమానులను అలరించింది. ప్రస్తుతం సాయి పల్లవి తన Bollywood ప్రాజెక్టు షూటింగ్ కోసం జపాన్లో ఉండటంతో విదేశాల నుంచి వీడియో రికార్డ్ చేశారు. గ్లిమ్స్లో అందమైన సంభాషణను చైతన్య, పల్లవి ఈ రీల్లో క్రియేట్ చేశారు. శ్రీదేవి ప్రసాద్ అందించిన అద్భుతమైన సంగీతం ఇప్పటికే ప్రేక్షకుల హృదయాలను కొల్లగొట్టింది. ఇటీవలే ఓ కీలక షెడ్యూల్ను పూర్తి చేసిన చిత్ర బృందం త్వరలోనే తదుపరి షెడ్యూల్ను ప్రారంభించనుంది. అల్లు అరవింద్ సమర్పణలో రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. బన్నీవాస్ ఈ చిత్రానికి నిర్మాత, శ్యామ్దత్ సైనుద్ సినిమాటోగ్రాఫర్, నవీన్ నూలి ఎడిటర్గా, కార్తిక్ తీడా కథ రచయితగా వ్యవహరిస్తున్నారు. శ్రీ నాగేంద్ర తంగల ఆర్ట్ డిజైనర్. కాగా ఈ సినిమా విడుదల తేదీని ఇంకా ప్రకటించలేదు.
సాధారణంగా వెండి తెరపై మెరిసే సెలబ్రిటీలను చూస్తే బోల్డంత ఆస్తి, మంచి లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నారని అందరూ అనుకుంటుంటారు. నిజానికి తెరపై రంగు పూసుకొని నటించే వారి జీవితాల వెనక అనేక ఆర్థిక ఇబ్బందులు, కష్టాలు ఉంటాయి. హీరో Sandeep Kishan పరిస్థితి ఇప్పుడు ఇలానే ఉందట.
సినిమా వాళ్ళకి కూడా అనేక సమస్యలు, సవాళ్లు అంటూ ఎదుర్కొంటారు. ఆకలితో కడుపు మార్చుకునే రోజులు, మరెన్నో నిద్రలేని రాత్రులు, పొట్టకూటి కోసం రకరకాల పనులు చేసేవారు కూడా ఉంటారు. అయితే వాటన్నిటినీ బయట పెట్టినప్పుడు మాత్రమే అభిమానులకు వారి కష్టాలు తెలుస్తాయి. ఇప్పుడు ఇండస్ట్రీలో ఇలాంటి దీనస్థితిలో ఉన్నవారు, అనేక కష్టాలను ఎదుర్కొంటున్న వారు చాలామంది ఉన్నారు. యంగ్ హీరో Sandeep Kishan కూడా ఇలాంటి ఆర్థిక ఇబ్బందులే పడుతున్నాడట. అయితే మొదటిసారి ఆ హీరో కూడా తన పర్సనల్ లైఫ్కి సంబంధించి కొన్ని విషయాలు బయట పెట్టడంతో నెట్టింట హాట్ టాపిక్గా మారింది. Sandeep Kishan తాజాగా నటించిన చిత్రం ఊరు పేరు భైరవకోన. ఈ సినిమా ఫాంటసీ డ్రామా నేపథ్యంలో తెరకెక్కించిన ఈ చిత్రానికి విఐ ఆనంద్ దర్శకత్వం వహించారు. కాగా ఈ సినిమా ఫిబ్రవరి 16న థియేటర్లో గ్రాండ్గా విడుదల కానుంది.
ఈ సినిమా రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న నేపథ్యంలో ప్రమోషన్స్ కూడా జోరుగా చేస్తున్నారు సందీప్. దీంతో వరుస ఇంటర్వ్యూలు ఇస్తూ సినిమా గురించే కాకుండా తన వ్యక్తిగత విషయాలను కూడా పంచుకున్నాడు. ఈ క్రమంలోనే ఈ హీరో కూడా తన ఆర్థిక పరిస్థితి ఏమీ బాగోలేదని చెప్పడం ఇప్పుడు నెట్టింట హాట్ టాపిక్ గా మారింది. ఎందుకంటే సహజంగా ఓ కుర్ర హీరో తన సినిమాలతో పాటు వేరే సినిమాల్లో అతిథి పాత్ర చేస్తున్నాడంటే అందుకు మూడు కారణాలు ఉంటాయి. ఒకటి, తాను గెస్ట్ రోల్ చేస్తున్న సినిమాలో హీరోతో ఉన్న అనుబంధం అయినా ఉండాలి. రెండు, కథ బాగా నచ్చటం. మూడోది, ఆర్థికంగా ఇబ్బందులైనా ఉండాలి. ఈ క్రమంలోనే సందీప్ కూడా డబ్బు లేకనే గెస్ట్ రోల్స్ చేస్తున్నట్లు అధికారికంగా చెప్పుకొచ్చాడు. నేను సినిమాలో గెస్ట్ రోల్స్ చేస్తుంది డబ్బు కోసమే. గత కొన్నాళ్ళుగా నేను చాలా ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నాను. సినిమాలే కాకుండా హోటల్ బిజినెస్లో కూడా పెట్టుబడి పెట్టాను. వారందరికీ జీతాలు ఇవ్వాలి. వారికి జీతాలు ఇవ్వటానికి నేను ఇలా గెస్ట్ రోల్స్ సినిమాలు చేస్తున్నాను అంటూ చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం సందీప్ చేసిన వ్యాఖ్యలు నెట్టింట వైరల్గా మారాయి. దీంతో ఫ్యాన్స్ అంతా ఈ సినిమాతో అయినా సందీప్ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలని కోరుకుంటున్నారు.
బుల్లితెరపై అనేక రకాల షోలు, ప్రోగ్రాంలు నిత్యం వస్తూనే ఉంటాయి. అలా బుల్లితెర ప్రేక్షకులను అలరించే వారిలో యాంకర్ రష్మి ఒకరు. అయితే రష్మి కొన్ని విషయాల్లో అనవసరంగా టార్గెట్ అవుతోంది. దీనిపై ఏకంగా రష్మినే వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది.
తెలుగు ప్రేక్షకులకి రష్మి గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. నిత్యం ఏదో ఒక షోలో ఈ అమ్మడు అలరిస్తూనే ఉంటుంది. అలాగే ఇటు సోషల్ మీడియాలోనూ యాక్టివ్గా ఉంటూ నిత్యం ఫోటోలు షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది. ఇక కొన్నాళ్ల పాటు అటు బుల్లితెర ప్రేక్షకులను అలరించిన రష్మి ఇటీవల కొన్ని సినిమాల ఆఫర్లు రావడంతో వెండితెరపై కూడా మెరిసింది. కానీ వెండితెరపై ఈమె చిత్రాలు ప్రేక్షకులను అంతగా ఆకట్టుకోలేకపోయాయి. ఈ క్రమంలో రష్మి తన సినీ కెరియర్పై కొన్ని రూమర్స్ వచ్చాయంటూ అటువంటి వాటిని నమ్మకండి అంటూ సోషల్ మీడియా వేదికగా తన ఆవేదన వ్యక్తం చేసింది. బుల్లితెరపై యాంకరింగ్ చేస్తూ ప్రేక్షకులందరికీ రష్మి ఎంత దగ్గరైందో అందరికీ తెలుసు. ఈ క్రమంలోనే ఆమె కొన్ని సినిమాలలో నటించింది రష్మి. ఆ చిత్రాలు ప్రేక్షకులను అంతగా ఆకట్టుకోలేకపోవడంతో రష్మికి అవకాశాలు తగ్గుముఖం పట్టాయి. ఈ క్రమంలో ఆమె ఒకానొక ప్రత్యేకమైన ఆఫర్ను వదులుకుంది అంటూ సోషల్ మీడియాలో రష్మిపై కొన్ని రూమర్స్ స్ప్రెడ్ అవుతున్నాయి. అది కూడా సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన గుంటూరు కారం చిత్రంలో గెస్ట్ అపిరెన్స్ రోల్ను రిజెక్ట్ చేసిందట రష్మి. సంక్రాంతి కానుకగా మహేష్ తన అభిమానులకు మాస్ జాతర అందించాడని చెప్పి తీరాలి. ప్రత్యేకించి ఈ సినిమాలో కుర్చీ మడతపెట్టి సాంగ్కు వచ్చిన రెస్పాన్స్ అంతా ఇంత కాదు. అయితే ఈ సాంగ్లో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది మాత్రం నటి పూర్ణ. అదే ప్లేస్లో మొదట రష్మిని సెలెక్ట్ చేశారని, ఆఫర్ను రష్మి యాక్సెప్ట్ చేయలేకపోవడంతో పూర్ణ నటించిందంటూ కొన్ని వార్తలు వచ్చాయి. ఈ క్రమంలో ఈ విషయాలపై రష్మి స్పందించింది. సోషల్ మీడియా వేదికగా రష్మి ఈ విధంగా తన ఆవేదన వ్యక్తం చేశారు. కుర్చీ మడతపెట్టి సాంగ్ చేయాలని నన్నెవరూ సంప్రదించలేదు. నేను రిజెక్ట్ చేశానన్న వార్తల్లో నిజం లేదు. ఇలాంటి ఫేక్ న్యూస్ను ఎంకరేజ్ చేయకండి. నాపై నెగిటివిటీ పెరిగే అవకాశం ఉంది. ఆ సాంగ్ పూర్ణ అద్భుతంగా చేశారు. ఆమెలా మరొకరు చేయలేరు అంటూ రష్మి చెప్పుకొచ్చారు. ఏదేమైనా సోషల్ మీడియాలో ఇటువంటి పుకార్లు పుట్టుకురావటం అనేది ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా మారింది. కాబట్టి అభిమానులు ఏది నిజం, ఏది రూమర్స్ అనేది తెలుసుకుంటే మంచిది. ఇక ప్రస్తుతం రష్మి అటు వెండితెర అవకాశాల కోసం ఎదురు చూస్తూనే పలు టీవీ ప్రోగ్రామ్స్లో యాంకరింగ్ చేస్తూ ఉంది.
పుష్ప 2 ఎప్పుడు ప్రేక్షకుల ముందుకి వస్తుందా అని టెన్షన్ కన్నా అసలు ఐటెం సాంగ్ లో నటించబోయే బ్యూటీ ఎవరు అన్నదే పెద్ద ఇంట్రెస్టింగ్ గా మారిపోయింది. తాజాగా ఈ ప్రశ్నకి సమాధానం దొరికిందట.
అల్లు అర్జున్ సుకుమార్ కాంబోలో రూపొందిన పుష్ప భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. ఆ సినిమా విజయంలో పాటలు అత్యంత కీలకంగా వ్యవహరించారు. మరీ ముఖ్యంగా పుష్పలోని సమంత ఐటమ్ సాంగ్ ఓ రేంజ్లో ఆదరణ దక్కించుకుంది. ఊ అంటావా మావా అంటూ దేవి ట్యూన్ చేసిన పాటకు సమంత బన్నీ స్టెప్స్తో అదిరిపోయింది. పుష్ప 2లో కూడా ఆ రేంజ్ ఐటమ్ సాంగ్ కోసం సుకుమార్ ప్లాన్ చేస్తున్నాడు. పుష్ప 2 సినిమాపై అంచనాలు ఆకాశాన్ని తాకేలా ఉన్నాయి. అంచనాలకు ఏ మాత్రం తగ్గకుండా ఓ రేంజ్లో అభిమానులు సినిమాను ఎంకరేజ్ చేసే విధంగా దర్శకుడు సుకుమార్ ప్రతి విషయంలో జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. దాదాపు ఏడాది పాటు ప్రీ ప్రొడక్షన్ వర్క్ చేసిన సుకుమార్ షూటింగ్ ముగింపు దశకు తీసుకువచ్చాడు. ఆగస్టులో సినిమాను విడుదల చేయాలని ఇప్పటికే అధికారికంగా ప్రకటన చేయడం జరిగింది. కనుక సుకుమార్ జెట్ స్పీడ్లో వర్క్ను చేస్తున్నాడు. కొన్ని యాక్షన్ సన్నివేశాలు, 2-3 పాటలు మినహా షూటింగ్ ముగింపు దశకు వచ్చేసింది. ఐటమ్ సాంగ్ విషయంలో చాలా రోజులుగా అనేక పుకార్లు, షికార్లు చేస్తున్నాయి. మళ్లీ సమంతను దించే యోచనలో ఉన్నట్లు కొందరు ప్రచారం చేస్తే, మరికొందరు Bollywood ముద్దుగుమ్మను దించే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. అయితే మొదటి నుంచి కూడా Disha Patani పేరు ప్రముఖంగా వినిపిస్తోంది.
ప్రభాస్ కల్కి సినిమాలో సెకండ్ హీరోయిన్ గా నటిస్తున్న ముద్దుగుమ్మ దిశా పటానీతో ఇప్పటికే చర్చలు జరిపారని, మరోసారి దిశాతో చర్చలు జరిపేందుకు సుకుమార్ టీం రెడీ అవుతున్నట్లు సమాచారం అందుతోంది. వచ్చే నెల వరకు హీరోయిన్ ను ఫైనల్ చేసి షూటింగ్ కూడా పూర్తి చేసే ఉద్దేశంతో సుకుమార్ ప్లాన్ చేస్తున్నాడు. పుష్ప సినిమాలోని బన్నీ నటనకు ఉత్తమ నటుడిగా జాతీయ అవార్డును సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. అందుకే ఇప్పుడు అంతకు మించి అన్నట్టుగా సుకుమార్ పుష్ప 2ను రూపొందిస్తున్నాడు. రష్మిక మందన్న పాత్రతో పాటు సినిమాలోని అన్ని పాత్రలు కూడా ఖచ్చితంగా అలరించే విధంగా ఉంటాయని అంటున్నారు.
నాగశ్విన్ దర్శకత్వంలో డార్లింగ్ ప్రభాస్ లీడ్ రోల్లో తెరకెక్కుతోన్న మూవీ కల్కి 2898 AD. ఇంత పెద్ద కథలో కూడా రొమాన్స్ కి కొదవ లేకుండా మేకర్స్ జాగ్రత్తలు తీసుకున్నారట. ఇందుకోసం ఓ స్పెషల్ సాంగ్ ప్లాన్ చేశారట.
ఇండియన్ సిల్వర్ స్క్రీన్ మీద అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న చిత్రం కల్కి 2898 AD. ఈ సినిమాని అశ్విని దత్ నిర్మిస్తున్నారు. ఫ్యూచరిస్ట్ కాన్సెప్ట్తో రెడీ అవుతున్న ఈ మూవీ రెండు భాగాలుగా రానుంది. శ్రీ మహావిష్ణువు 10వ అవతారం అయిన కల్కిగా ఈ చిత్రంలో ప్రభాస్ నటించబోతున్నాడు. భవిష్యత్తు ప్రపంచంలో జరిగే కథగా మూవీ ఉండబోతోంది. పాన్ వరల్డ్ రేంజ్ లో తెరకెక్కుతున్న ఈ సినిమాలో ప్రతి నాయకుడిగా కమల్ హాసన్ నటిస్తూ ఉండటం విశేషం. అలాగే అమితాబ్ బచ్చన్ కీలక పాత్రలో కనిపించనున్నారు. Deepika Padukone, Disha Patani హీరోయిన్స్ గా చేస్తున్నారు. విజువల్ వండర్ గా ఈ చిత్రాన్ని నాగ్ అశ్విన్ ఆవిష్కరిస్తున్నారు. దీనికోసం మరో ప్రపంచాన్ని సృష్టించారు. పూర్తి ఊహాజనిత కల్పనలతో ఈ సినిమా కంటెంట్తో పాటు ప్రెజెంటేషన్ ఉండబోతుందని తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఈ మూవీ గురించి ఇంట్రెస్టింగ్ టాక్ బయటకు వచ్చింది. ఈ సినిమా ప్రభాస్, Disha Patani మీద ఒక రొమాంటిక్ సాంగ్ షూట్ చేయాలని ప్లాన్ చేస్తున్నారట. ఈ సాంగ్ కోసం రెగ్యులర్ ఫార్మేట్లో కాకుండా కంప్లీట్ అండర్ వాటర్ విజువలైజేషన్తో సాంగ్ని చిత్రీకరించాలని ఆలోచిస్తున్నట్టు టాక్. అదే జరిగితే ఖచ్చితంగా ఈ సాంగ్ ఒక అద్భుతం అయ్యే అవకాశాలున్నాయి. అండర్ వాటర్ థీమ్తో సాంగ్ న్యాచురల్ విజువల్స్తో రావటం అంటే చాలా సీజీ వర్క్ చేయాల్సి ఉంటుంది. ఫారిన్ లొకేషన్స్ ఈ సాంగ్ని చిత్రీకరిస్తున్నట్లు ప్రచారం నడుస్తోంది. ఇందులో వాస్తవం ఎంత అనేది తెలియాల్సి ఉంది.
కల్కి 2898 AD కథ ప్రకారం చూసుకుంటే ఇది డిఫరెంట్ టైం లైన్లో జరగబోతోంది. ఇండియన్ సినిమాటిక్ స్టైల్లో సాంగ్స్ అవసరమా అనే ప్రశ్న కూడా వస్తోంది. అయితే సాంగ్స్ని ఆస్వాదించే ఆడియన్స్ చాలా మంది ఉంటారు. సాంగ్ చిత్రీకరణ బట్టి సినిమా సక్సెస్లో కూడా అది భాగమవుతోంది. కె రాఘవేంద్రరావు, శంకర్ ఇలా సాంగ్స్ విషయంలో ప్రత్యేక స్థానం క్రియేట్ చేసుకున్నారు. మరి నాగస్విన్ వారిని మించిన వండర్ ఏమైనా కల్కి సినిమాలో చూపిస్తాడేమో చూడాలి.